హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్కి కళ్ళు తెరిచిన సామ్రాట్ మొబైల్ లిఫ్ట్ లిఫ్ట్ చేసి హలో, ఎవరా ఇంత పొద్దున్నే ఫోన్ చేసింది అన్నాడు చిరాకుగా. నేను రా సుధీర్ని, పేరు చూడలేదా? లేదు. నువ్వేమైనా నా కళ్ళల్లోకి వచ్చావా నువ్వు చేస్తావని తెలియడానికి అన్నాడు వెటకారంగా. రే, స్క్రీన్పై కనిపిస్తుంది కదరా. నేను చూడను. అయినా ఇంత పొద్దున్నే చూసా చేసావేంటి? నీకు పని పాట లేదా అన్నాడు లేచి కూర్చుంటూ. నీ పనే పెట్టుకున్నాను కదరా బాబు. సృజన్ మల్లికలకి ఎవరు బెయిలిచ్చారో తెలిసింది. ఎవరు? తనీష్ అనగానే సామ్రాట్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. వాట్? అవును సామ్రాట్, వాడే వీళ్ళకి బెయిలిచ్చాడని తెలిసింది. కానీ సృజన్ ఫ్రెండ్స్ కదా బెయిలిచ్చింది. వీళ్ళిద్దరి ఏజ్ కూడా సేమ్ కాదు. అవన్నీ నేను డీటెయిల్స్ తెలుసుకున్నాను. నువ్వు ఇంటికి రా, డైరెక్ట్గా చెప్తాను. కానీ ఇప్పుడు కాదు, మధ్యాహ్నం నీ చెల్లితో వస్తాను. ఖుషి అని ఖుషి అనిని అడిగింది. సరే అని కట్ చేశాక సామ్రాట్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. బావా అన్న పిలుపుకి తేరుకొని కుషిత వైపు చూశాడతను. ఏంటి బావా ఏదో ఆలోచిస్తున్నావు? ఎంత పిలిచినా పలకట్లేదేంటి? నథింగ్, డ్రెస్ తీసిపెట్టు అని వాష్రూమ్కి వెళ్ళాడు సామ్రాట్. అతను చెప్పినట్టుగానే డ్రెస్ తీసిపెట్టి కిందికి వెళ్ళి సామ్రాట్ వచ్చేసరికి కాఫీ తీసుకొచ్చింది. నువ్వెందుకు తీసుకొచ్చావే? ఇద్దరం ఒకేసారి కిందికి వెళ్ళేవాళ్ళం కదా. పర్లేదు తీసుకో బావా అని అతనికి కప్పిచ్చి హెయిర్ డ్రయర్ తీసుకుంది. ఖుషి, నువ్వు డ్రయర్ని వాడకు, అమ్మతో సాంబ్రాణి వేయించుకో అని చేతిలో ఉన్న డ్రయర్ని తీసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అత్తయ్య దగ్గరికి వెళ్ళాలా అంది నీరసంగా. నేను పిలుస్తాలే అని కాఫీ కప్ ఖాళీ చేసి రూమ్ బయటికి వచ్చిన సామ్రాట్ తల్లిని పిలిచి భార్యకి తలకి సాంబ్రాణి వేయించాడు. నువ్వు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వేశానే నీకిలా, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. డ్రయర్కి బదులు ఇలాగే సాంబ్రాణి వేయించుకో, నాతో ఏదైనా చెడు దృష్టి ఉంటే పోతుంది. అలాగే అత్తయ్య, కిందికి వచ్చి టిఫిన్ చేయండి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయాక వెనక నుండి చుట్టేశాడు సామ్రాట్. ఏంటి బాబా? మధ్యాహ్నం ఆఫీస్కి వస్తాను, ఇద్దరం కలిసి సుధీర్ ఇంటికి వెళ్దాం. నిజంగానా అంటూ వెనక్కి తిరిగి అతని వైపు చూసింది ఎగ్జైటింగ్గా. అవును అనగానే అతన్ని గట్టిగా హగ్ చేసుకుని thanks బావా, మధ్యాహ్నం త్వరగా వచ్చేయ్ అని చెప్పింది హ్యాపీగా. తన సంతోషం మొహంలోనే కనిపిస్తుంటే వస్తానులే, ముందు జడ వేసుకో అని తనని వదలడంతో అద్దం ముందు కూర్చుని శారీకి తగ్గట్టు ఫ్రెంచ్ బ్రైడ్ వేసింది. ఇద్దరూ కిందికి వెళ్ళేసరికి అందరూ అక్కడే ఉండటంతో వాళ్ళని విచ్చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లారు వాళ్ళతో పాటు. అన్నయ్య మొహం గమనించిన సుహాస్ విషయం ఏంటని అడగ్గా టిఫిన్ చేశాక గార్డెన్లోకి తీసుకెళ్లి విషయం చెప్పాడు. తనిష్కి.
తనిష్కి వాడికి ఫ్రెండ్షిప్ ఏంటి? అదే తెలుసుకోవాలి సుధీర్. అదే తెలుసుకోవాలి సుధీర్ ఇంటికి మధ్యాహ్నం వెళ్తున్నా అక్కడే తెలుస్తుంది. విషయం ఏంటన్నది తెలిసాక నాకు కూడా చెప్పరా? అని ఆలోచనలో పడిపోయాడు. కూతురు వెనుక పరిగెడుతూ పప్పన్నం తినిపిస్తున్న సాక్షికి కాలింగ్ బెల్ సౌండ్ వినిపించడంతో డోర్ తెరిచిన తనకి ఎదురుగా కనిపించారు సామ్రాట్, కుషిత. అరే మీరా, రండన్నయ్య, రా ఖుషి అని ఇద్దరినీ లోపలికి పిలిచింది తను. ఇంట్లోకి వచ్చిన వాళ్ళని చూసి అనిక ముందుగా మామా అంటూ సామ్రాట్ దగ్గరికి పరిగెత్తింది. బేబీ అంటూ తనని ఎత్తుకున్న సామ్రాట్ పాపకి ముద్దులు పెట్టి బువ్వ తింటున్నావా బేబీ అన్నాడు అనిక నోటి చుట్టూ ఉన్న ఎంగిలిని చూస్తూ. అవును మామా అని కుషితను చూసి తన మీదికి దూకింది పాప. అత్త అని అంటూ పాపకి ముద్దు పెట్టి ఎలా ఉన్నావు బంగారం అని అడిగింది కుషిత. నేను సూపర్, ఎలా ఉన్నావు సాక్షి? నేను బాగున్నా ఖుషి, నీ హెల్త్ ఎలా ఉంది? బాగుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, అస్సలు నెగ్లెక్ట్ చేయకు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా చెప్పు సాక్షి, టైంకి తింటున్నా కానీ అని తినేంత అని తినేంత తింటుంది. నిన్న అమ్మ బెదిరించేసరికి ఇప్పుడు కొంచెం సెట్ అయింది. నా మీద చాడీలు చెప్పడానికి నువ్వెప్పుడూ రెడీగా ఉంటావు అంది మూతి ముడిచి. నేను చెప్పేది చాడీలు కాదు నిజాలు అంటూనే తన దగ్గర నుండి అనికని తీసుకున్నాడు. మామ, అత్త బొజ్జలో బేబీ ఉంది అంట కదా, మరి ఎప్పుడు వస్తుంది అని క్యూట్గా అడిగింది అనిక. ఇంకా చాలా టైం ఉంది బేబీ, అయినా నీకెవరు చెప్పారు అత్త బొజ్జలో బేబీ ఉందని అని అడిగాడు సామ్రాట్ కూర్చుంటూ. అమ్మ చెప్పింది అని. చాలు ముందు బువ్వ తిను అని తనకి ముద్దు పెట్టబోతుంటే వద్దు అంటూ మొహాన్ని ఇంకో వైపు తిప్పేసింది. బేబీ నువ్వు ఫుడ్ మొత్తం కంప్లీట్ చేస్తే నీకు గిఫ్ట్ ఇస్తాను. అవునా, ఇప్పుడే నువ్వు ఇవ్వు మామ అంది మెరిసే కళ్ళతో. నో, ఫస్ట్ అన్నం తర్వాతే గిఫ్ట్ అనేసరికి బుద్ధిగా తల్లి బుద్ధిగా తల్లి పెట్టింది మొత్తం తిని లాస్ట్లో సాక్షి దిష్టి తీసేశాక కిచెన్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చింది. సామ్రాట్ లేచి వాటర్ బాటిల్తో పాప మూతి తుడిచి కర్చీఫ్తో మూతి తుడిచాడు. సాక్షి సుధీర్కి ఫోన్ చేస్తే అప్పటికే అక్కడికి వచ్చారు సుహాస్, నిస్తా. మీరు కూడా వచ్చారా అని అడిగింది కుషిత ఆశ్చర్యంగా. చిన్నమామ అంటూ తన మీదికి దూకిన పాపని ఎత్తుకుని అన్నయ్యని అడ్రస్ అడిగి వచ్చాం వదినా అన్నాడు సుహాస్. అందరం ఇక్కడే ఉన్నాం, సుధీర్ అన్నయ్య కూడా ఉంటే బాగుండేది మామ, నా గిఫ్ట్ అని అడిగింది పాప ముద్దుగా. తనతో తెచ్చిన చాక్లెట్ ప్యాక్ బాక్స్ని కుషిత హ్యాండ్ బ్యాగ్లో నుండి తీసి పాపకిచ్చాడు సామ్రాట్. ఆయ్ చాకీ.
చాకీనే, కానీ ఇప్పుడు తినకూడదు, తర్వాత తిను అని చెప్పి సామ్రాట్ ఫ్రిడ్జ్లో పెట్టాడు. సుధీర్తో మాట్లాడి అక్కడికి వచ్చిన సాక్షి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో సుధీర్ వస్తారు, అందరూ కూర్చోండి అని చెప్పి తను కిచెన్లోకి వెళ్ళింది. సామ్రాట్ కుషిత వైపు, సుహాస్ నిశిత వైపు చూడడంతో వాళ్ళ చూపు అర్థం చేసుకుని కిచెన్లోకి వెళ్ళారిద్దరూ. అందరికీ కోసం జ్యూస్ రెడీ చేశాక కూర్చొని తాగుతూ మాట్లాడుతుండగా వచ్చాడు సుధీర్.